మాజీ మంత్రి, ప్రస్తుత స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఇటీవల గిరిజనులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఏకంగా మన్యం బంద్కి కారణమయ్యాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా సహా మన్యం జిల్లాల వ్యాప్తంగా 1/70 చట్టంపై చేస్తున్న ప్రచారాన్ని ఆపాలన్న డిమాండ్తో గిరి ప్రాంతం నిర్మానుషంగా దర్శనమిచ్చింది. ఉదయం 5 గంటల నుండి రోడ్డుపైకి వచ్చే వాహనాల రాకపోకలను ఆదివాసీ జేఏసీ నాయకులు అడ్డుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో చిలకలగడ్డ నుంచి అనంతగిరి, అరకు, పాడేరు, చింతపల్లి, కొయ్యలగూడెం, చింతూరు మండలం వరకు వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలకు స్వచ్ఛందంగా సెలవులు ప్రకటించారు. బంద్ను ఉద్దేశించి ఆదివాసీ యువనేత గడబారికి సురేష్ కుమార్ మాట్లాడుతూ ఆదర్శప్రాయమైన పదవిలో ఉండి గిరిజనులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా తమ హక్కులను కాలరాసే ప్రయత్నం చేసిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తమ మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడిన ఆయన తన పదవికి రాజీనామా చేయాలని, అలాగే గిరిజనుల హక్కులకు పరిరక్షించాలని కోరారు.
ఈరోజు ఏదైతే చింతకాయల అయ్యన్న పాత్రుడు వాడు మతి భ్రమించి వాడి యొక్క రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఈరోజు అమానుషంగా మాట్లాడడం ఇది తీవ్రంగా ఆదివాసీ ప్రజానికానికి నొచ్చిస్తూ ఉంది. ఏదైతే 1/70 చట్టం ఉందో అది ఆదివాసులకు ఇది మా గుండెకాయలాంటి అలాంటి ఆదివాసీ చట్టాల కోసం అని చెప్పి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి మా మనోభావాలను దెబ్బతీస్తున్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఇప్పటికైనా సరే డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు జోక్యం చేసుకొని ఆదివాసీ హక్కుల కోసం మేము మీకు ఏమైనా గొంతమ్మ కోరికలు కోరటం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి మా అధికారాలను అమలు చేయమని అడుగుతా ఉన్నాం. 1/70 చట్టం సవరిస్తే ఈరోజు మా మనుగడిని దెబ్బతీస్తుంది, మాకు ప్రాణం తీసినంత మా ప్రాణ ఆయువు అని మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు స్వతంత్రంగా ఆర్టీసీ బస్సులు అయితేనేమి, షాపులు అయితేనేమి, మా ప్రాంతంలో పోతున్నటువంటి నాన్ ట్రైబ్స్ కూడా ఈరోజు మాకు పూర్తిగా మద్దతు ప్రకటించేటువంటి పరిణామాలు మేము చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే చింతకాయల అయ్యన్న పాత్రుడు నీ పద్ధతిని మార్చుకోవాలి, నీ యొక్క వైఖరిని మార్చుకోవాలి.